hi Andi, welcome to my channel. ఈ మొక్క ఏంటో ఎవరికైనా తెలుసా? ఎక్కడో చూసినట్టుంది కదూ? ఎక్కడో కాదండి, మన చుట్టూ ఉండే ఖాళీ ప్రదేశాల్లో ఈ మొక్క అనేది చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. కానీ ఈ మొక్కని చాలామంది ఏదో పిచ్చి మొక్క అనుకుంటారు. కాదండి, దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే ఈ మొక్క ఎక్కడ ఉందా అని వెతుక్కుంటూ వెళ్ళి మరీ ఇంటికి తెచ్చుకుంటారు. గలిజేరు మొక్కని ఔషధాల గని అని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఆయుర్వేదంలో ఈ మొక్కను పునర్నవ అని పిలుస్తారంటండి. వీటిలో రెండు రకాలు ఉంటాయి, తెల్ల గలిజేరు ఒకటి, ఎర్ర గలిజేరు ఒకటి. అంటే తెల్ల పువ్వులు ఉంటే తెల్ల గలిజేరు అని అంటారండి, ఎర్ర పువ్వులు ఉంటే ఎర్ర గలిజేరు అని అంటారు. ఈ రెండింటిలో కూడా తెల్ల గలిజేరు అనేది మంచిదండి. ముందైతే మనం ఇది ఎలా వండుకోవాలో చూద్దామండి. ఏం లేదు, అన్ని పప్పు కూరల్లో లాగే ఈ కూర కూడా వండుకోవచ్చు అనమాట. ముందుగా నేను తెచ్చిపెట్టుకున్నాను. ఆ ఆకులన్నీ కూడా ఏరేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకొని కొంచెంగా కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకొని కొంతసేపు ఒక 5 minutes or 10 minutes ఉంచుకోవాలన్నమాట. మనం ఏ ఆకుకూరలైనా సరే ఇలా ఉప్పులో నానబెట్టుకున్నట్లయితే వాటిలో ఉండే బ్యాక్టీరియా అంతా కూడా పోతుందండి. పప్పును మాత్రం 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే పప్పు త్వరగా ఉడుకుతుంది అండ్ అందులో ఉండే దుమ్ము ధూళి చెత్త చెదారం అంతా కూడా పోతుంది. 1కి 2 సార్లు కడిగి కుక్కర్లో పెట్టుకుని ఇప్పుడు ఉప్పు వేసుకున్న ఆకు ఉంది కదండి, దాన్ని ఒకసారి కడిగి ఆకు అనేది పప్పులో వేసుకోవాలన్నమాట. ఈ రెండింటిని కూడా మనకి పప్పు ఎన్ని విజిల్లకైతే ఉడుకుతుంది అనుకుంటామో అన్ని విజిల్లకి పెట్టుకోవాలన్నమాట. అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా అయిపోతుంది. నాకైతే పప్పు అనేది కొంచెం ముద్దలా కాకుండా పల్చగా ఉంటే ఇష్టం. సో నేను అన్ని వాటర్ అనేది ఎక్కువగా వేసుకున్నాను. తర్వాత అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత అందులో వేసేసుకోవడమేనండి. అన్ని పప్పుల్లాగే దీన్ని వండుకోవాలన్నమాట. దీన్ని కర్రీగా కూడా చేసుకుంటారండి. అలా చేసుకున్నా పర్లేదు, ఇలా పప్పు వండుకున్నా పర్వాలేదండి. దీనిలో మాత్రం చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. అవేంటో ఇప్పుడు చూసేద్దామా. ఈ మొక్కకి ఆయుర్వేద నిపుణులు పునర్నవ అని ఎందుకు పేరు పెట్టారంటే, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి కణానికి ఆరోగ్యాన్ని ఇచ్చి పునర్జీవితం ఇవ్వగలదంట. అందుకే పునర్నవ అని పెట్టారంటండి.
ఈ మొక్కలో వేర్ల నుంచి కాండం, ఆకులు ప్రతిదీ కూడా ఔషధాలేనంటండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయంట. ఈ ఆకుకూరలో విటమిన్ సి, డి ఉంటాయంట. మూత్రనాళ ఇన్ఫెక్షన్లు తగ్గించడంలో ఉపయోగపడుతుందంటండి. కాల్షియం పుష్కలంగా ఉంటుందంట. కిడ్నీ సమస్యలకు దివ్యౌషధంగా పనిచేస్తుందంటండి tellagalijeru అనేది. కిడ్నీ సమస్యలు ఉన్నవారు, మూత్రనాళ సమస్యలు ఉన్నవారు గుప్పెడు ఆకులు తీసుకొని మంచి వాటర్లో వేసుకొని మరిగించాక చల్లార్చి పరగడుపునే ఈ వాటర్ అనేది తాగినట్లయితే కిడ్నీల శుద్ధితో పాటు మూత్రనాళ సమస్యలు కూడా పూర్తిగా దూరం అవుతాయండి. ఇలా 21 రోజులు తప్పకుండా చేయాలంట. ఫలితం డెఫినెట్గా ఉంటుందండి. ఈ వాటర్ తాగాక అరగంట సమయం పాటు ఏమీ తినకూడదంటండి. ఈ ఆకును తరచూ తీసుకోవడం వల్ల రేచీకటి, మూత్రనాళ దోషాలు, కఫం వంటి సమస్యలు నయం చేస్తుందంట. లివర్ వాపు, అధిక బరువు, కామెర్లు, మధుమేహం, వరిబీజం, వాతం, శ్వాస సంబంధిత వ్యాధులు నయం చేస్తుందంట. రక్తం శుద్ధి, కీళ్ళ నొప్పులు, బహిష్టి సమస్యలు, అన్ని రకాల జ్వరాలను కూడా తగ్గించడంలో దివ్య ఔషధంగా పనిచేస్తుందంట. చూసారా, మనం పిచ్చి మొక్కలు అనుకునే మొక్కలే దివ్య ఔషధాలుగా పనిచేస్తున్నాయి ఈ రోజుల్లో. కాబట్టి ఈ మొక్కని మాత్రం ఎక్కడ కనిపించినా ఇంటికి తెచ్చుకొని వండుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.